అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
నేను ఒక గెస్ట్ని ఇప్పుడు ఇన్వైట్ చేయబోతున్నాను. ఆయన ఎఫ్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించినటువంటి సీఈఓ అనమాట. ముందుగా ఈ కంపెనీ గురించి చెప్పాలి. టెక్నాలజీకి సంబంధించి, అది కూడా ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ని అందజేసేటువంటి ఒక టెక్నాలజికల్ కంపెనీ. అయితే ఈ గెస్ట్ని ఇవాళ చూస్ చేసుకోవడానికి ఒక రీజన్ ఉంది. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఏఐ డేటా సెంటర్ గురించి చెప్తున్నాం కదా. So somebody who is a stalwart in the field and somebody who knows much about technology and data sciences, వీటి గురించి అయితే కరెక్ట్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. There is no political angle or political bias involved in this అన్నది స్పష్టంగా నేను చెప్పబోయే పాయింట్. కాబట్టి let me take the privilege in inviting our guest for the show today, Dasari Ramakrishna garu in our show today. Sir నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నాను.
ఈ పర్టికులర్ డేటా సెంటర్ వైజాగ్లో రావడం వల్ల ఏదైతే మనం ఇంత జాబ్స్, ఇంత ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం కల్పిస్తాం అని మాట్లాడుతున్నామో, రీసెంట్ కంపెనీస్ ఇందాక మీరు ప్రస్తావించారా కంపెనీ పేర్లు, టీసీఎస్ కానివ్వచ్చు, కాగ్నిజెంట్ కానివ్వచ్చు, బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీ, వేరెవర్ పక్కన పెట్టేస్తే ఈ కంపెనీల వాళ్ళు ఓ పన్నెండు వేల మంది ఒక కంపెనీలో ఉద్యోగాలు తీసేశారు, ఓ పాతిక వేల మంది ఇంకో కంపెనీలో ఉద్యోగాలు తీసేశారు. ఇలా సాఫ్ట్వేర్ జాబులు అంటే తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి ఉద్యోగాలకా మనం ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నాము అని అంటే <laughs>
అదే ఫండమెంటల్గా ఇష్యూ మీ మీ క్రాస్ క్వశ్చన్ నాకు అర్థమైంది. ఫండమెంటల్ రెండు ఆస్పెక్ట్స్ అండి. ఎ- ఎక్కడైనా కానీ ఇప్పుడు రెండు ఆ, ఇప్పుడు ఓవరాల్గా మీ కాస్ట్ ఆఫ్ లివింగ్ తీసుకున్నాను, ఒక డైమెన్షన్ చెప్తాను, తర్వాత ఇంకో డైమెన్షన్కి వస్తాను. కాబట్టి అట్లీస్ట్ ఇప్పుడు మన వాళ్ళు అట్లీస్ట్ ఆ పదివేలు పదిహేను వేలు జాబ్స్, పాతిక వేలు జాబ్ చేయడానికైనా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి తల్లిదండ్రుల నుంచి డబ్బులు తీసుకెళ్లే బదులు ఫస్ట్ ఇక్కడ బతకడానికి స్కోప్ ఉంది,
బేసిక్ అయితే స్కోప్ ఉంటుంది,
అది ఉంది, అది ఒకటి ఉంది. రెండోది ఏంటంటే ఇటువంటి సెంటర్స్ వచ్చినప్పుడు మనం మాట్లాడే మెథడాలజీ ఏంటంటే మీరు రొటీన్ జాబ్స్ కోసం మీరు ట్రై చేయొద్దు.
Very well said sir.
అంటే రొటీన్ జాబ్స్ కాకుండా మీరు ఎందుకు తుమ్మితే ఇందాక మీరు అన్న ఎందుకు పోతున్నాయి వాళ్ళు రొటీన్ జాబ్. రొటీన్ జాబ్ అంటే ఏంటి? మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూర్చొని ఒక ఇరవై రిపోర్ట్లు తయారు చేసి పంపించడం, కొద్దిగా ఇంగ్లీష్ మాట్లాడితే చాలు, అట్ లో ఎండ్ జాబ్స్. అదే సాఫ్ట్వేర్ డెవలప్మెంటు లేకపోతే బెటర్ డెవలప్ చేసే వాళ్ళందరికీ మీకు ఇప్పుడు కూడా దగ్గర దగ్గర పది లక్షలు లేకపోతే ఇరవై లక్షలు ఇయర్లీ శాలరీస్ ఈజీగా వస్తున్నాయి డెవలప్ చేసే వాళ్ళకి. ఆ డెవలప్మెంట్ కేపబిలిటీస్ ఎట్లా నేర్చుకోవాలి, ఆ నేర్చుకునే విధానం ఏంటి, అటువంటివన్నీ ఆలోచనలో రావాలి, మన ఇండస్ట్రీలో రావాలి.
ఎడ్యుకేషన్ సిస్టంలో ఇంప్లిమెంట్ చేయాలి.
అట్లాగే తల్లిదండ్రులకు కూడా తెలవాలి. ఇప్పుడు వెళ్ళి ఏం అడుగుతారు, నాకు ఆ పాతిక వేలు శాలరీ వచ్చే జాబ్ నువ్వు ఇప్పించగలిగితే నేను మీకు కాలేజీలో చేర్పిస్తాను చాలు అంటున్నారు. అట్లాగే తల్లిదండ్రులు ఏమంటే మీరు వర్క్ చేయొద్దు, మీరు నేర్చుకోవాల్సిన పని లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేయండి అంటున్నారు.
ఇప్పుడు ఓవరాల్గా చాలా కంపెనీస్లో ఇప్పుడు కొద్దిగా తగ్గింది. అంతకుముందు అయితే ఫిఫ్టీ పర్సెంట్ బెంచ్ మీద ఉండేవాళ్ళు. బెంచ్ మీద అంటే ఏంటి? ఏం పని లేదు, రోజు వెళ్ళి అటెండెన్స్ వేసుకొని చిట్ చాట్ చేసి వస్తే చాలు.
చాలు.
అటువంటి ఎందుకు వాళ్ళ వాళ్ళ బిజినెస్ మోడల్ అది కావాలి, సడన్గా కావాలంటే ఇది అవ్వాలి. మీరు ఎందుకు వీళ్ళని చేర్చుకుంటున్నారు, వీళ్ళు ఎందుకు చేస్తున్నారంటే నాకు ఇంజనీర్స్ దొరుకుతున్నారు పాతిక వేలకి, నేను ఎందుకు ఇంకా
అసలు మనమే సాటిస్ఫై అయిపోతున్నాం అనమాట. అయితే పాతికేళ్ళు ఉద్యోగం ఉంటే చాలు నాకు అనుకుంటున్నాం కాబట్టి అక్కడే ఉండిపోతున్నాం.
అంటే ఇప్పుడు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పుడు బీఎస్సీ వాళ్ళని లేకపోతే ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజెస్ వాళ్ళని ఆల్రెడీ రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. విప్రో కానీ లేకపోతే హెచ్సిఎల్ కానీ లాట్ ఆఫ్ కంపెనీస్. అట్లా ఇప్పుడు హెచ్సిఎల్ కొత్త మోడల్ తీసుకొచ్చింది. మీరు టెన్త్ ఇంటర్మీడియట్ అయినా కనుక వాళ్ళ దగ్గర జాయిన్ అయితే ఒక కొంత టైం ఏమన్నా కోర్సు నేర్పడానికి ఉంచుతారు, కొంత టైం ఏమైనా వాళ్ళు వర్క్ చేస్తారు, వీళ్ళు కొంత ఇనీషియల్ ఫీజు పే చేయాలి, వీళ్ళకి లివింగ్ ఎక్స్పెండిచర్ వాళ్ళు ఇచ్చేస్తున్నారు బ్యాక్కి. వాళ్ళు
టెన్త్లో ఇంటర్లోనే ఇలా అడిగేస్తే ఇంక ఇంజనీర్కి ఒక వాల్యూ ఏ ఉంటుంది సార్.
బేసిక్గా అసలు మన దగ్గర ఇంజనీరింగ్ నేర్చుకుంటున్నారు, అసలు ఇంజనీర్స్ ఉన్నారా అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ అవుతుంది. నా నేను ఇంజనీరింగ్ చదివినప్పుడు five years course, five years కోర్సులో మెకానికల్, సివిల్, ఎలక్ట్రికల్ మూడిట్లో సబ్జెక్ట్స్ నేను నేర్చుకున్నాను. మాకు సిలబస్లో ఉంది ఫైవ్ ఇయర్స్. అంటే సివిల్ ఇంజనీరింగ్లో నేను డ్రాయింగ్ చేయగలను, సివిల్ ఇంజనీరింగ్ ఆర్కిటెక్ట్ చేయగలను, అట్లాగే స్ట్రక్చర్స్ తెలుసు, మెకానికల్ వర్క్షాప్స్ తెలుసు, మెకానికల్ చేయగలను, ఎలక్ట్రికల్ నా కోర్స్ సబ్జెక్ట్. వీటన్నిటి నుంచి నేను మెల్లిగా ఈ నేర్చుకోవటం తెలుసుకున్నాను కాబట్టి మెల్లిగా ఎలక్ట్రానిక్స్లోకి ఎంటెక్ పవర్ ఎలక్ట్రానిక్స్ ఐఐటి మద్రాసులో చేసి నేను అక్కడి నుంచి మళ్ళీ ఫర్దర్గా నేను కంపెనీ పెట్టిందంతా I I software hardware development company పెట్టడంతో నేను కంప్యూటర్స్ కంప్యూటర్ నాలెడ్జ్ అంతా నేర్చుకోగలిగాను. ఈరోజు అంటే నేను ఆల్మోస్ట్ నేను కంప్లీట్ చేసి ఎంటెక్ ఫార్టీ టూ ఇయర్స్ అయిపోయింది. ఈ ఫార్టీ టూ ఇయర్స్ అయిపోయినాక కానీ ఈ రోజున్న లేటెస్ట్ టెక్నాలజీని నేను ఈజీగా అర్థం చేసుకుంటున్నాను, నేర్చుకోగలుగుతున్నాను. నాకు ఆల్రెడీ సిక్స్టీ సెవెన్ దాటినాయి, ఇప్పుడు కూడా నేను నేర్చుకోగలుగుతున్నాను. నేను ఏ ఎవరైతే నాకు నాలెడ్జబుల్ పీపుల్ అన్నారో నేను వాళ్ళతో కంపీట్ చేయగలుగుతున్నాను. Not Indian అనేది కాదు, వరల్డ్ వైడ్ పీపుల్తో కూడా.
Excellent sir.
అది చేయాలి అంటే ఏంటి, అది నేర్చుకోవాలి అనేది ఫస్ట్ తపన ఉండాలి, ఆ curiosity ఉండాలి.
ఆ స్టాండర్డ్ ఇవాళ ఇంజనీర్కి ఉందా అంటున్నారు. ఉంది. Got it sir, got it sir.
అంటే ఇది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. నేను సినిమా చూస్తే ఎట్లా ఎంజాయ్ చేస్తాం, ఒకటి నేర్చుకున్నప్పుడు కూడా అదే ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఈ రోజుకి నేను టెన్ అవర్స్ ఆఫీస్లో వర్క్ చేస్తాను. నా నాకేం అది అరవై ఏడు ఏళ్ళు వచ్చి నేను ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు అనేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే నా క్లాస్మేట్స్ వాళ్ళందరూ ఆల్రెడీ రెస్ట్లో ఉన్నారు.
బట్ బేసికలీ మీరు ఇంత యాక్టివ్గా ఉండడానికి, మీ బ్రెయిన్ యాక్టివ్గా ఉండడానికి కారణం అదే మరి, because you enjoy what you do.
అంటే that's what is more important.
Absolutely sir, got it sir. Coming back to our topic sir, ఇప్పుడు ఏఐ డేటా హబ్ ప్రపంచం అంతా వైజాగ్ వైపు తిరిగి చూసేటాగా ఒక అద్భుతమైన ఒక ఒక ప్రాజెక్ట్ మేము టేకప్ చేసామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వైజాగ్ సిటీ మనకి Vizag city is known for its coastal line.
Hmm.
So coastal line కాస్త ఇకలాజికల్గా సెన్సిటివ్గా ఉండే ప్రాంతం.
Hmm.
అయితే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ కానీ కోస్టల్ క్లియరెన్సెస్ కానీ మనం అన్నీ తీసుకొనే ఈ డెసిషన్ తీసుకున్నామా?
Hmm. Hmm. Hmm.
అంటే is really Vizag for a data center hub the next emerging A I capital of the state is Vizag అని చెప్తున్నాం కదా.
Hmm. Hmm.
మరి అలా మనం అంత ఇంపార్టెన్స్ ఇచ్చి వైజాగ్ని చూస్తున్నప్పుడు is really Vizag safe sir?
Hmm.
ఇది కొంతమందిలో ఉన్న డౌట్.
అంటే బేసిక్గా ఎకాలజీ అన్నప్పుడు ఇప్పుడు ఇందాక మనం మాట్లాడినప్పుడు నాకు వన్ గిగావాట్ పవర్ కన్జ్యూమ్ అవుతుంది. వన్ గిగావాట్ పవర్ కన్జ్యూమ్ అయినప్పుడు దాని నుంచి వచ్చే వేడి కానీ ఏదైనా కానీ ఎంత వస్తుంది, దాని ఇంపాక్ట్ ఏమవుతుంది సొసైటీ సొసైటీ అంటే ఆ చుట్టూతున్న ఎకాలజీలో. నా ఒపీనియన్లో అదేం పెద్ద మీకు ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్ కానీ అక్కడ ఉన్న ఫార్మా ఇండస్ట్రీస్ వాటితో కంపేర్ చేస్తే ఇది nothing, even not even one percent of the impact on the ecology.
Hmm. Hmm.
ఎందుకంటే మీకు సల్ఫర్ డయాక్సైడ్ కానీ అటువంటిది కనుక బర్న్ అయితే దాని ఇంపాక్ట్ ఆల్మోస్ట్ ఒక కార్బన్ ఒక గ- ఒక గ్రామ్ దానికి టూ ఫిఫ్టీ టైమ్స్ ఎక్సెస్ వస్తుంది, ఇంపాక్ట్ ఉంటుంది.
Hmm.
అది ఓవరాల్గా అది సైన్సే, I'm not talking any of my opinion. అటువంటి ఫార్మా ఇటువంటి వాటిలో లాట్ ఆఫ్ కెమికల్స్ని బర్న్ చేసి కెమికల్స్ ఇది చేసే యాక్టివిటీ, అట్లాగే పవర్ ప్లాంట్ లేకపోతే ఇవన్నీ వాటితో కంపేర్ చేస్తే ఇది ఆల్మోస్ట్ ఆ డైమెన్షన్లో అయితే అంటే దీన్ని అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు.
వెరీ సేఫ్ అంటే సార్, మీతో మాట్లాడుతుంటే ఎంత ధైర్యంగా ఉందో, ఎస్ మనం రైట్ డైరెక్షన్ లో పయనిస్తున్నాము అని. ఓకే సార్, ఆ డౌట్ కూడా క్లియర్డ్ ఆఫ్ అనుకుందాం.